హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా మంచి ఒక వీడియో అండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. చిన్న ఫంక్షన్ ఉంది, నీ హారం ఇస్తే 2 రోజుల్లో తిరిగి ఇచ్చేస్తాను అని, అక్క ఒక చిన్న ఫంక్షన్ ఉంది, పెళ్ళి ఉంది, ఇట్లా నీ చైన్ కావాలని జనరల్గా కొంతమంది నగలు అడిగి తీసుకుంటూ ఉంటారు కదా. ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అట్లా తీసుకుంటూ ఉంటారు కదా. మరి అలాంటి సిచ్యుయేషన్స్ అంటే మీరు చూసే ఉంటారు, మీరు ఫేస్ చేస్తుంటారు. బట్ ఇప్పుడున్న రోజుల్లో అలా ఎవరైనా ఫంక్షన్స్కి కానీ చైన్ అడిగితే, లేదా ఒక హారం అడిగితే, లేదా ఒక బ్యాంగిల్స్ ఏదైనా అడిగితే మీరేం చేయాలి అనేది ఈ వీడియో అండి. ఎందుకంటే ఒక స్టోరీ చెప్తాను, రియల్ స్టోరీ అనమాట. సో ఇప్పుడు ఏమండి, బంగారం ధర ఇప్పుడు ఎలా ఉంది, ఆకాశానికి అంటుతోంది కదా. మరి పూర్వం ఇదే పద్ధతిలో అంటే జనరల్గా చెప్తున్నాను, అమ్మలు అమ్మమ్మలు ఒకరి నగలు ఒకరు పెట్టుకునేవాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు. ఒక అమ్మ దగ్గర కాసుల పేరు ఉంటే ఇంకొక అమ్మ దగ్గర చంద్రహారం ఉంటే ఇట్లా రవ్వల నెక్లెస్ మార్చుకుంటూ పెట్టుకునేవాళ్ళు ఇష్టంగా. సో అది వేరేది. కానీ ఒకప్పట్లో చీటింగ్ ఏమన్నా జరిగేదా అంటే రేర్, అంటే తీసుకొని లేదనడము, తీసుకొని ఇంకేదో చేసేసుకోవడం అనేది లేదు. కానీ ఇప్పుడున్న రోజులు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో బంగారం ఏమి మనకి తక్కువ రేట్ అమ్మట్లేదు కాబట్టి విలువైనటువంటి వస్తువుల్లో అంటే విలువైన ఆస్తులతో సమానంగా మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు గోల్డ్ అనేది చాలా చాలా ప్రెషియస్ అయిపోయింది కాబట్టి. సో చీటింగ్ అంటే మనకి చాలా తక్కువ అనమాట అప్పట్లో. ఎవరైనా తీసుకుంటే ఇంకా చీటింగ్ చెయ్యాలి అనే ఉద్దేశంతో తీసుకుంటే మాత్రం ఒకప్పుడు అసలు నువ్వు నాకు ఇవ్వలేదని అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు చీటింగ్ చేయడానికి ఇప్పుడున్న రోజుల్లో చాలా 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 అవకాశాలు ఉన్నాయి. అది ఎలా అనేది చూద్దాము. ప్రాక్టికల్గా అంటే రియల్గా జరిగింది కూడా చెప్తాను. నాకైతే బోలెడు ఎక్స్పీరియన్సెస్లు ఉన్నాయి, అంటే నాకని కాదు, నేను చూసిన ఎక్స్పీరియన్సెస్ నేను కూడా ఫేస్ చేశాను. బట్ ప్రాబ్లం అయితే నాకు కాలేదు, అంటే లక్కీగా. సో అది కూడా చూద్దామండి. ఇప్పుడున్న రోజుల్లో అండి 1 గ్రామ్ జ్యువెలరీ అంటే ఇమిటేషన్ జ్యువెలరీ మక్కీకి మక్కీగా మనకు తయారైపోతున్నాయి. అంటే సిల్వర్ జ్యువెలరీ ఉంది పైన గోల్డ్ కోటింగ్తో, యాంటిక్ జ్యువెలరీ అంటే ఇప్పుడు యాంటిక్ అంటే ఇప్పుడు 1 గ్రామ్లోనూ యాంటిక్ ఉంది, సిల్వర్లోనూ యాంటిక్ ఉంది. యాజ్ it ఈజ్గా డిజైన్ అనేది ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఒకప్పుడు డిజైన్స్ అంటే గోల్డ్లో చాలా పర్టికులర్గా చాలా చక్కగా నీట్గా ఫినిషింగు అంతా నీట్గా ఉండేది, చూడగానే ఇది బంగారం అని మన కళ్ళతోనే చెప్పేయచ్చు. బట్ ఇప్పుడున్న రోజుల్లో గోల్డ్కి రెప్లికాగా మనకి number of collections, number of వేల సంఖ్యలో డిజైన్స్, వేల సంఖ్యలో జ్యువెలరీ అనేది వచ్చింది. సో అది antique jewellery, silver jewellery, 1 gram jewellery, ఇట్లా గోల్డ్కి రెప్లికాగా మక్కీకి మక్కీగా తయారైపోతున్నాయి. ఇప్పుడు మనం ఏదైనా ఒక వస్తువు ఇస్తే యాజ్ it ఈజ్గా తయారు చేయమని ఒక 10 నుంచి 14 రోజుల్లో, అంటే ఒక 2 వీక్స్లో అయితే తయారు చేసి ఇచ్చేస్తున్నారు. సో ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఇప్పుడున్న రోజుల్లో ఒకవేళ మనం ఎవరైనా చీటింగ్ చేసే అవకాశాలు ఉన్నాయంటే చాలా, ఎందుకంటే 100లో 90 మంది చీటింగ్ చేయడానికే ఉంటున్నారు. అంటే స్వార్థం చూసుకునే వాళ్ళే ఉండే సమాజంలో ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అని ఒక అవేర్నెస్ వీడియోనే చేస్తున్నానండి. తప్పకుండా అందరికీ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా అమాయకత్వంగా ఉంటారు, మొహమాటానికి పోతుంటారు, మంచికి పోతే ఏదో చెడు వస్తుంది అంటారు కదా, అదే జరుగుతోంది. కాబట్టి గోల్డ్కి ఇమిటేషన్ జ్యువెలరీ అనేది చాలా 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 కలెక్షన్స్ వచ్చేసాయి. ఇప్పుడు డిఫరెన్స్ అనేది కనుక్కోలేం మనం. కళ్ళతో చూసి ఇది గోల్డా, ఇది రోల్డ్ గోల్డా, ఇది సిల్వరా, సిల్వర్ మీద గోల్డ్ కోటింగా అనేది మనమైతే కనుక్కోలేము. ఈవెన్ గోల్డ్ స్మిత్ వాళ్ళు కూడా, తయారు చేసే వాళ్ళు కూడా చెక్ చేయందే, వాళ్ళు పట్టి రాయి మీద పెట్టి గీకి చెక్ చేయకుండా, టెస్ట్ చేయకుండా చెప్పలేకపోతున్నటువంటి రోజులు అయితే వచ్చేసాయి. అంత నీట్గా, అంత ఫినిషింగ్ చెప్తున్నాను కదా, గోల్డ్ని దీన్ని నగని చూస్తే కనుక్కోలేనటువంటి పరిస్థితి. పూర్వం నగను చూడగానే మనం చెప్పేంత పర్ఫెక్షన్ ఉండేది. ఎందుకంటే వాటికి డూప్లికేట్స్ అనేది అప్పట్లో అంత లేదనమాట. అంటే ట్రెండ్ చెప్తున్నాను, అంత నాలెడ్జ్, సారీ, అంత టెక్నాలజీ లేదు, అవునా కదా? సో అప్పట్లో అంటే అసలు సిల్వర్ నగలు చాలా రేర్ అండి. ఇప్పుడు కదా silver jewellery, 1 gram jewellery అనేది బాగా ట్రెండ్ అయిపోయింది. చాలా మనకి ఆప్షన్స్ వచ్చేసాయి. గోల్డే పెట్టుకెళ్ళాలి ఫంక్షన్కి అనేం లేదు కదా, బోలెడు రోల్డ్ గోల్డ్ నగలు కూడా పెట్టుకొని వెళ్ళిపోతున్నాము, అందరూ చేస్తున్నారు. సో ఇప్పుడున్న ఇమిటేషన్ జ్యువెలరీతో కంపేర్ చేస్తే పూర్వం మనకు నగ చూడగానే గోల్డ్ అనిపించేది కాబట్టి చీటింగ్ చేయలేరు ఎవ్వరు. సో బంగారం గోల్డ్కి బదులు వేరే నగని పెట్టి ఇవ్వడం అనేది అప్పట్లో జరిగేవి కావు. ఒకవేళ మహా అంటే తీసుకున్న వాళ్ళు నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు అని, అంటే చీటింగ్ చెయ్యాలి అనే ఉద్దేశంతో తీసుకుంటే మాత్రం నువ్వు నాకు ఇవ్వలేదని చెప్పడము, ఇంకేదో బుకాయించడము జరుగుతుంది. బట్ జనరేషన్ అనేది చేంజ్ అయింది, మనకు ఆప్షన్స్ అనేవి పెరిగాయి. At the same time gold rate బాగా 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 పెరిగింది, మోసాలు కూడా బాగా పెరుగుతున్నాయి. అది ఎట్లా చూద్దామండి, ఈ స్టోరీ ఒకటి చూద్దాము. ఈ స్టోరీలో ఏమంటే, అంటే నేను పేర్లు అయితే మార్చాను, ఎవరిని నమ్మేటటువంటి సిచ్యుయేషన్స్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఎవరిని నమ్మలేనటువంటి సిచ్యుయేషన్కి వచ్చాము అంటే ఇంకా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి గోల్డ్ విషయంలో అనేది చూద్దామండి. ఇక్కడ పేర్లు అయితే మార్చాను. ఒక రాధా, కల్పన అని ఇద్దరు ఉన్నారండి. బాగా చాలా సంవత్సరాలుగా కొంచెం ఫ్రెండ్షిప్ అనమాట, ఒక 5 to 7, 7, 10 years అట్లా. ఒకరోజు రాధ దగ్గరికి ఈ అమ్మాయి కల్పన వచ్చి, అక్క ఫంక్షన్ ఉంది సిస్టర్, ఇట్లా పెళ్ళికి వెళ్ళాలి, జ్యువెలరీ పెట్టుకెళ్తాను, మొన్న నువ్వు ఏదో ఫంక్షన్లో పెట్టుకొని వచ్చావు కదా, చాలా బాగుంది హారము, నాకైతే చాలా నచ్చింది, ఒక 2 డేస్లో ఊరెళ్ళి వచ్చేస్తాను అని చెప్పి ఈ అమ్మాయి అడిగింది. సో ఒక 5 to 10 years నుంచి ఫ్రెండ్షిప్ అయితే ఉంది. సో ఎప్పుడైతే ఈ హారం చూసిందో ఈ అమ్మాయి కల్పన, ఈ అమ్మాయికి ఒక దుర్బుద్ధి కలిగింది. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో బంగారం అయితే కొనలేము. సో ఈ అమ్మాయి టెండర్ అయితే పెట్టింది, ఇంక ఈ రాధని ఎలాగైనా చీటింగ్ చేయాలనుకుంది. సో ఒక ఏదో మా మొత్తానికి ప్లాన్ అయితే వేసింది. సరే ఈ అమ్మాయి ఏం చేసింది, ఇంకా వాళ్ళ హస్బెండ్ని చెప్పి ఇద్దామా వద్దా అంటే 2 డేస్లో ఇస్తానంటుంది కదా, మళ్ళీ మా వారికి చెప్పి ఇస్తానంటే కల్పన ఏమనుకుంటుందో, అరే బాగోదేమో, ఇన్ని సంవత్సరాలుగా పరిచయం కదా అడిగింది, ఒక పక్కన వద్దు అని మనసు చెప్పుకుంటూనే నో చెప్పలేక తన భర్తని అడక్క తనేం చేసింది, సరే 2 డేసే కదా తెచ్చిచ్చేసేయి అని చెప్పింది. కొంచెం మనస్సంకటంగానే ఇచ్చింది అమ్మాయి ఇవ్వడమేమో. సరే మొత్తానికైతే తీసుకెళ్ళిపోయింది అమ్మాయి. ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయారు ఊరికి లాకేసుకొని ఇల్లు. 3 డేస్ అయింది, 2 డేస్ చెప్పి వెళ్ళింది, 3 డేస్ అయింది రాలేదు, 5 డేస్ అయింది రాలేదు, 7 డేస్ 1 వీక్ అయింది రాలేదు, 10 డేస్ అయింది రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎట్టకేలకు ఈ అమ్మాయికి టెన్షన్ పెరిగిపోయింది రాధాకి. మొత్తానికి 2 వీక్స్ తర్వాత అయితే వచ్చేసింది. అమ్మయ్య అనుకుంది ఈ అమ్మాయి. ఇంకా ఏం జరిగిందో చూద్దాము. ఈ అమ్మాయి ఏం చేసింది, ఏమి 2 వీక్స్ అయిపోయింది కదా ఎందుకు రాలేదంటే ఇంకేదేదో కథలు చెప్పింది. మొత్తానికి ఆ బంగారం వాల్యూ అయితే 15 తులాలు అనమాట. ఇప్పుడున్న రోజుల్లో 15 తులాలంటే ఎన్ని లక్షలు అవుతుందో మీరే ఒకసారి లెక్క వేసుకోండి. సో ఈ హారం అయితే మొత్తానికి ఏమి ఇన్ని రోజులంటే ఏదేదో కథలు చెప్పింది. అక్క ఊరు వెళ్ళామా, అక్కడ అందరు ఇళ్ళకు వెళ్ళాల్సి వచ్చింది, అది ఇది so and so so and so అని చెప్పి ప్లాన్ చేసి ఏదేదో కథలు చెప్పి ఇంత లేట్ అయిపోయింది, నా ఫోన్ అయితే ఇట్లా స్విచ్ ఆఫ్ అయిపోయింది, నేను ఎక్కడ పల్లె అది ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఏదేదో కథలు చెప్పింది, నమ్మించింది. సరే మొత్తానికి ఆ జ్యువెలరీని అయితే అదే విధంగా బాక్స్లో తను ఏదైతే బాక్స్లో ఇచ్చిందో అదే విధంగా ఆ బాక్స్లో అయితే ఇచ్చేసింది. ఈ అమ్మాయి కూడా చూసుకుంది హారము. సరే అని చెప్పి ఈ అమ్మాయి ఇంకా ఇది పెద్ద నగ కదా, అంటే రేర్ ఫంక్షన్స్లోనే కదా పెట్టుకుంటాము, పెళ్ళిళ్ళో పేరెంటాలో ఏదైనా ముఖ్యమైన వాటికి పెద్ద నగలు పెట్టుకుంటాం మనమైనా కూడా, అంతే కదా. ఈ అమ్మాయి కూడా అదే చేసింది రాదా. మొత్తానికి ఇంకా ఫంక్షన్స్ అప్పుడు పెట్టుకునేదే కదా అని చెప్పి బీరువాలో పెట్టేసుకుంది. ఇంకా పెట్టేసుకుంది. ఇంక మధ్యలో ఏ సందర్భం రాలేదు అంత పెద్ద నగ పెట్టుకోవడానికి. 1 ఇయర్ తర్వాత ఏదో అవసరం అయితే వచ్చింది. ఇంకా వాళ్ళ భర్తతో మాట్లాడుకొని బ్యాంక్లో లోన్ తీసుకుందాము ఇట్లా పెడదాము అని చెప్పి మిగిలిన నగలతో పాటు ఈ నగలు కూడా తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టారు. ఏదో అవసరం వచ్చింది మొత్తానికి. సో ఇంకా బ్యాంకులో అప్రైజర్ ఎవరైనా కూడా చెక్ చేస్తారు కదండి. అప్రైజ్ చేసి వీళ్ళన్ని నగలతో పాటు ఇది చూసి ఇదైతే కాదండి, ఇదైతే గోల్డ్ కాదని చెప్పారు. ఇంకా వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి కూడా షాకు. ఇదేంటండి మేము కొన్నాము ఇంత 15 తులాల బంగారము, మా దగ్గర ఇట్లా గోల్డ్ రిసిప్ట్ ఉందని, అది ఇంకా కొన్న మంచి బ్రాండెడ్ షాప్లోనే కొన్నారు, ఈ నగ గోల్డ్ కాదంటే ఇంకా వీళ్ళకి ఒకటే టెన్షన్ అనమాట. సరే ఏదైతే ఏముందంటే అది పోనీ రోల్డ్ గోల్డ్ అంటే కాదు, వెండితో చేయించబడి ఉంది. సో ఇంక ఇది వెండితో చేయించబడి ఉంది అంటే మనకి గోల్డ్ కవరింగ్తో ఉంది. సరే ఈ అమ్మాయి ఆలోచించింది, అసలు ఈ అమ్మాయికి ఇచ్చిన విషయము మళ్ళీ తీసి పెట్టుకున్న విషయం అసలు గుర్తు రాలేదు. మళ్ళీ ఆలోచించంగా ఆలోచించంగా ఇంటికి వచ్చిన తర్వాత ఈ విషయం అయితే గుర్తొచ్చింది. అరే నేను ఇట్లా ఇచ్చాను కదా, తను తెచ్చిచ్చింది కదా 15 డేస్ తర్వాత అని చెప్పి. అప్పుడు ఇంక ఈ కల్పనని నిలదీస్తే, నువ్వు ఎప్పుడు ఇచ్చావు, నేను ఎందుకు అడిగాను అసలు నిన్ను అన్నట్టుగా ఈ అమ్మాయి తిరగబడింది. అసలు నువ్వు ఎప్పుడు ఇచ్చావు, నాకు ఎందుకు ఇచ్చావు అని తిరగబడింది. నెక్స్ట్ వీళ్ళు ఇలా కాదని చెప్పి నైట్ అయిపోయింది. ఇంక మార్నింగ్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకునే లోపు నైట్ నైట్ వీళ్ళు జంప్ అయిపోయారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే కల్పన అనుకున్నామో వాళ్ళు. సో ఇది ఒక జరిగిన స్టోరీ అనమాట. ఇలాంటివి నంబర్ ఆఫ్ ఉన్నాయిలేండి. సో అంటే నేను రకరకాలుగా అంటే ఇట్లా మోసపోయిన వాళ్ళు ఒక 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం కూడా కొంచెం బంగారం తక్కువగా ఉన్నప్పుడు కూడా, ఎప్పటికప్పుడు బంగారం ఎక్కువే కదా, ఇప్పుడు ఊహించుకుంటే ఇప్పుడు ఎక్కువ, 10 ఏళ్ల క్రితం రేటు కూడా అప్పట్లో పరిస్థితులకి అది ఎక్కువే బంగారం రేటు ఎప్పటికైనా అలా ఉండేది. సో ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే మొహమాటంతోనో మనం మన బంధువులు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, దగ్గర బంధువులే కావచ్చు, చుట్టాలే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, మొహమాటంతో మనం కనుక కాదు అని చెప్పలేకపోయాము అంటే ఖచ్చితంగా మనం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం. సో మనం నేర్చుకోవాల్సింది నో చెప్పడమే. ఎవరైనా కూడా అండి విలువైనవి వస్తువులు అడుగుతున్నారు అంటే నిజంగా మంచి వాళ్ళు అడగచ్చు, చెడ్డవాళ్ళు అడగచ్చు. ఎవరి నుదుటినా చెడ్డవాళ్ళు వీళ్ళు మోసం చేసేవాళ్ళు అని రాసి పెట్టదు. బట్ ఇప్పుడున్న రోజుల్లో ఎవరిని నమ్మేటటువంటి పరిస్థితులు లేవు. సో ఫర్ ఎగ్జాంపుల్గా మనం చెప్పాలంటే ఇదే కాదండి, కల్పన విషయమే కాదు, బోలెడు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చాలా కథలు, రియల్ స్టోరీస్. తాకట్టు పెట్టు తీసుకొని 2 రోజుల్లో ఇస్తానని చెప్పి ఫంక్షన్కి పెట్టుకెళ్తానని తాకట్టు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, ఎగరు అంటే తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, మెరుగు పెట్టించుకుందామని చెప్పి వెళ్ళి అంటే ఫ్రెండ్స్ కానీ ఇద్దరు మెరుగు పెట్టించుకుందామని వెళ్ళి అక్కడ ఏదో డ్రామా ప్లే చేసి నేను పెట్టిస్తాలే అని చెప్పి తీసుకొని మెరుగు పెట్టిస్తానని ఉడాయించిన వాళ్ళు ఉన్నారు. అంటే రకరకాలుగా ఇంటి దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా నమ్మకూడదండి మెరుగు పెట్టిస్తాము అంటే. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. అలా చీటింగ్ చేసింది కూడా స్టోరీస్ ఉన్నాయి నా దగ్గర. నేను ప్రత్యక్షంగా మా ఫ్రెండ్ వాళ్ళ పక్కింట్లోనే జరిగింది. అది ఇంకొక వీడియోలో చెప్తాను. మెరుగు పట్టిస్తామని వస్తారు కదా ఇళ్ళ దగ్గరికి, వాళ్ళు ఎలా చీట్ చేస్తారనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా. సో జాగ్రత్తగా అయితే ఉండాలి. సో నేను చెప్పేది ఏమంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మొహమాటం అనేది ఒకప్పుడు నాకు కూడా విపరీతమైన మొహమాటం అండి. ఇప్పుడిప్పుడే అంటే సమాజాన్ని ఎప్పుడైతే మనం క్షుణ్ణంగా తెలుసుకుంటూ వస్తామో, సమాజం ఎలా ఉందనేది మనం తెలుసుకుంటూ వస్తామో, రియలైజ్ అవుతూ వస్తామో, ఖచ్చితంగా అప్పుడు మాత్రమే మనం అంటే ఎక్కడో ఒక దగ్గర దెబ్బతింటే కానీ మనకు బుద్ధి రాదు అంటారు కదా. సో అట్లా నేను కూడా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మొహమాటం మాత్రం వదిలేసేయండి. మొహమాటం ఉంటే మాత్రం చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అది ఏ విషయంలో అయినా, నగే కాదండి. సో ఎప్పుడూ కూడా నేను చెప్పేదండి, ఒకరి నగలు ఒకరు అడగకండి. ఎదుటి వాళ్ళ నగలు ఫంక్షన్కి పెట్టుకుంటామని మీరు అడగకండి. మీ నగలు ఇంకొకరికి ఇవ్వకండి. ఈ కాలంలో రోల్డ్ గోల్డే అడిగితే ఇవ్వరండి, అలాంటిది బంగారు నగలు ఎట్లా అడుగుతారండి? సో అడిగే వాళ్ళకి బుద్ధి లేదు, ఇచ్చే వాళ్ళకి అంతకన్నా బుద్ధి లేదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. నగలు మాత్రం అయ్యో మన బంధువులే, మన బాగా దగ్గర వాళ్ళండి, అడిగితే ఎలా ఇవ్వకుండా ఉండడం అంటే చెప్పండి. నేను ఇచ్చే సలహా ఒకటండి, మీరు సలహా ఇవ్వండి. ఇప్పుడు అన్ని ఫంక్షన్లకి బంగారం పెట్టుకెళ్ళాలి, బంగారం పెట్టుకెళ్తేనే ఫంక్షన్స్ అలో చేస్తారా? ఎక్కడైనా అలా రూల్ ఉందా అండి? ఆ విషయమే మీరు అడగండి. ఎవరైతే మిమ్మల్ని గోల్డ్ అడుగుతారో చక్కగా నవ్వుకుంటూ చెప్పండి, నేనే అన్ని ఫంక్షన్స్కి రోల్డ్ గోల్డే పెట్టుకెళ్తాను, మీరు కూడా రోల్డ్ గోల్డ్ ఒక 2 జతలు ఒక 2 సెట్లు తెచ్చి పెట్టుకోండి, హ్యాపీగా పెట్టుకెళ్ళొచ్చని సలహా ఇవ్వండి. అంతే, ఉచిత సలహా ఇవ్వండి. అంతేకాని మీ బంగారం తీసైతే ఇవ్వకండి. లేదా సిల్వర్ జ్యువెలరీ వచ్చేసాయి, ఒక 10,000 పెట్టుకుంటే మంచి నగ వస్తుందండి అని చెప్పి సలహా ఇవ్వండి. వాళ్ళు పాటిస్తారో లేదో మీరు నిర్మోహమాటంగా చెప్పండి, నేను ఇవ్వలేనని చెప్పి. సో ఇది 100% నిజమండి. సో నిర్మోహమాటంగా ఎప్పుడైతే మీరు మొహమాటం లేకుండా అవతల వాళ్ళతో చెప్తారో, మీరు అంటే చెడ్డవుతాం కదండి మనం, వాళ్ళకి మనల్ని ద్వేషిస్తారు కదా. ఎందుకండి మీ నగలు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఫ్రెండ్షిప్ మనకు అవసరమా అండి? అవసరం లేదు కదా. సో 100% మొహమాటం లేకుండా, పెద్దవాళ్ళు ఏదో సామెత చెప్పినట్టు అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. ముందే నో చెప్పడం పక్కగా నేర్చుకోండి. మొహమాటం, మంచితనం ఉండాలి. ఎంతవరకు మనం ఏదైనా హెల్ప్ చేయగలిగింది వరకే. సో ఈ నగలు, డబ్బు దగ్గర ముందు పడి తీసివ్వడం, ఒకరి కోసం ఒకరు ఏదంటారే, నేను ప్రామిస్ చేస్తూ ఈ పెద్ద కంపెనీస్లో ఎవరైనా లోన్ తీసుకుంటే వీళ్ళు సైన్ చేయడం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ సైన్ చేయడం అంటే షూరిటీ, అట్లాంటివన్నీ ఈ రోజుల్లో చేయకండి. చాలా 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 మోసాలు జరుగుతున్నాయి. మన అనుకున్న వాళ్ళే మనకి ఎగనామం పెట్టేస్తూ ఉంటారు.
సో మనం ఎప్పుడు కూడా ఈ సలహా అయితే ఇవ్వండి, అంతేకాని గోల్డ్ అయితే ఒకరిని అడగకండి, ఒకరి నగలు మీరు పెట్టుకోకండి, మీ నగలు ఒకరికి ఇవ్వకండి. అది ఎంత మంచి రిలేషన్ అయినా కూడా మంచిగా మెయింటైన్ చేయాలి అంటే, లేదు మీరు చెప్పాలనుకున్న విషయాన్ని ఖచ్చితంగా కాకుండా కొట్టినట్లు కాకుండా మొహమాటం లేదు, మొహమాట అయితే పడకండి, సున్నితంగానే చెప్పండి. ఇట్లా నా నగలు ఒకరికి ఇవ్వడం నాకు నచ్చదండి, నేను ఒకరి నగలు పెట్టుకోను, నా నగలు ఒకరికి ఇవ్వను. ఇది నా పాలసీ ఉందండి. గత 10 ఏళ్ల నుంచి, గత 10 ఏళ్ళు అంటే ఒక 6-7 ఏళ్ళగా 5 ఏళ్ళగా నేను కూడా నేర్చుకున్నది. ఒకరి నగలు నేను ఎప్పుడు అండి చిన్నప్పటి నుంచి ఒకరి నగలు నేను పెట్టుకోనండి. టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, ఏదో వీడియోలో చెప్పడం గొప్ప కోసం కాదు. ఎవ్వరివి నేను పెట్టుకోను, ఎవ్వరి నగలు పెట్టుకోను. ఒకవేళ నచ్చింది అంటే డిజైను ఫోటో తీసుకుంటాను, కావాలి అంటే ఫోటో తీసుకుంటాను. అలాంటిది మనం తీసుకోవడానికి ట్రై చేద్దామనో లేకపోతే చేయించుకోవచ్చు, అది ఏదైనా కానివ్వండి. ఈవెన్ నాకు రోల్డ్ గోల్డ్ నగ నచ్చినా కూడా ఇది ఎక్కడ కొన్నావు అని అడుగుతాను, అక్కడికే వెళ్ళి కొనుక్కుంటాను కావాలంటే. లేదంటే ఒక ఫోటో పట్టుకెళ్ళి ఈ నగ ఈ డిజైన్ ఉందా అని అడుగుతాం, అంతేకాని నీది ఇవ్వు నేను పెట్టుకుంటాను 2 రోజులు అని ముచ్చట పడే ఇదే లేదండి, నా బ్లడ్లోనే లేదు. ఎందుకంటే చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి ఆ మంచి ఒక అలవాటు వచ్చింది. నా నగలైతే నేను కొద్ది ఇచ్చానండి, చెప్తున్నాను కదా. పెళ్ళికి ముందు, పెళ్ళైన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో నేను నా నగలు కొంతమందికి ఇచ్చున్నాను మొహమాటంతో. ఇంట్లో పెద్దవాళ్ళు ఏమనుకుంటారు ఇవ్వమని చెప్ప. కొంతమంది అయితే ఈజీగా తప్పించుకోవడానికి ఉదాహరణకు చెప్తాను, మన ఇంట్లో వాళ్ళు లేకపోతే మన బంధువుల్లో ఒక అమ్మాయిని వెళ్ళి నగ అడిగి, ఇప్పుడు రాధాని కల్పన అడిగింది కదా, ఇప్పుడు కల్పనకి రాధాకి కల్పనకి ఇవ్వడం ఇష్టం లేదనుకోండి, ఇంకొక పర్సన్ ఎవరైనా కమల అని ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళ మీద నెట్టేసేది, కమలా దగ్గర మంచి డిజైన్స్ ఉన్నాయి తీసి పెట్టుకో అని చెప్పేస్తారనమాట. అలా నెట్టేసిన వాళ్ళు ఉన్నారు నా మీద. అంటే వాళ్ళని జ్యువెలరీ ఎవరో సెకండ్ పర్సన్ ఫస్ట్ పర్సన్ని అడిగితే థర్డ్ పర్సన్ అయిన మన మీద నెట్టేసి మన దగ్గర తీసుకోమంటారు జ్యువెలరీ. అలా కూడా మా ఇళ్లలో జరుగున్నాయి. అలా నేను ఇవ్వాల్సిన పరిస్థితి అయితే వచ్చింది, ఇచ్చున్నాను కూడా. బట్ సేఫ్గా నా గోల్డ్ అయితే నాకు వచ్చేసింది. బట్ కానీ అన్ని రోజులు ఒకలా ఉండవు. ప్రజెంట్ ఇప్పుడున్న రోజులైతే మరీ మరీ అలా లేవు. అంటే తీసుకున్న వాళ్ళందరూ మోసం చేస్తారని కాదు, ఒకరి నగలు ఒకరు పెట్టుకోకూడదు. పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళండి ఒకప్పుడైతే మంచితనంతో అమితమైన ప్రేమ, బాగా ఏమంటే ప్రాణ స్నేహితులుగా ఉండో, లేదంటే అక్క చెల్లెళ్ళు ప్రాణంగా ఉండి, అంటే బంధువుల్లోనే మంచి ప్రాణ స్నేహితుల్లాగా ఉండి ఒకరికొకరు ప్రాణం ఇచ్చుకునేంత ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒకరి నగలు ఒకరు పెట్టుకునేవాళ్ళు ఫంక్షన్స్లో అట్లా. కానీ అలాంటి రోజులు ఇప్పుడు లేవు, ఎవరికి ఎవరో. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ కూడా పాస్ అవుతుంది. ఎవరైతే తీసుకుంటారో మన నగలు వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది, మన ఇంట్లో లక్ష్మి బయటకు పోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది శాస్త్రం ప్రకారం కూడా ఒకరి నగలు ఒకరు పెట్టుకోకూడదు, అడిగి తీసుకోకూడదు. మీరు ఎవరినైనా పెద్దవాళ్ళని అడిగి చూడండి, అన్ని విషయాలు బాగా తెలిసిన వాళ్ళు. మన బంగారం నగలు, మన ఒంటి మీద ఉన్నటువంటి నగలు, మనం పెట్టుకునే నగలు ఇంకొకరికి ఇవ్వకూడదు. ఇంకొకరి నగలు కూడా అదే విధంగా మనం అడిగి తెచ్చుకోకూడదు. సో వాళ్ళ నెగిటివిటీ ఏదైతే ఉందో అది మొత్తం మనకు వస్తుంది. అంటే ఏమి, పాజిటివిటీ అంటే ఏమండి, లక్ష్మీదేవి కదా. నెగిటివ్ అంటే ఏమండి, ఇంకా మనం ఆ నోటితో చెప్పకూడదు. సో ఆ నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాకూడదు అంటే ఒకరి నగలు మీరు తీసుకోకండి, మీ నగలు ఒకరికి ఇవ్వకండి. మన లక్ష్మి మన ఇంట్లోనే ఉండనివ్వండి, వాళ్ళ లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే ఉండనివ్వండి. సో ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి. అలా ఎవరైనా తెలియకుండా అడిగినా కూడా, ఒకవేళ మీకు మిమ్మల్ని చీటింగ్ చేసే ఉద్దేశం కాకుండా జనరల్గా ఇష్టంతో ఎవరైనా అడిగినా కూడా చెప్పండి, ఒకరి నగలు ఒకరు పెట్టుకోకూడదు, నీ నగలు కూడా ఎవరికి ఇవ్వకు, సో అండ్ సో అని చెప్పి ఇది చెప్పండి. మన ఇంట్లో లక్ష్మీదేవి ఇతరులకు ఇవ్వడం వల్ల పోతుంది అని ఈ మాట చెప్పండి. మంచిగా వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పండి. వాళ్ళు కూడా తెలియకపోతే నేర్చుకుంటారు. సో వన్స్ తెలుసుకున్నారనుకోండి, వాళ్ళ నగలు కూడా వాళ్ళు ఎవరికి ఇవ్వరు, ఇంకొకరి నగలు అడగరు. మనకు లేదంటే రోల్డ్ గోల్డ్ పెట్టుకెళ్తామండి ఫంక్షన్స్కి, ఏదో ఆల్టర్నేట్ చూసుకుంటాం కదా. సో ఎప్పుడు కూడా ఒకరి నగలు తీసుకుని పెట్టుకెళ్ళడం, మన నగలు ఒకరికి ఇవ్వడం అనే అలవాటైతే మానుకోండి. మొహమాటం కనుక ఉంటే, నేను చెప్పేది మొహమాటం, ఒకప్పుడు నేను మొహమాటంతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మొహమాటం అనే మాటని దూరంగా పెట్టండి, నేర్చుకోండి. ఫస్ట్ మీరు ఏదైతే మీరు కొన్ని విషయాల్లో అండి, అన్నీ కాదు, కొన్ని విషయాల్లో నో చెప్పడం నేర్చుకోండి. అది ఏ ఏ విషయాల్లో నో చెప్పాలి అనేది కూడా నేను వీడియో చేస్తాను. ఎందుకంటే మొహమాటానికి పోయి ఏదో అంటారు కదా సామెత, అలా ప్రాబ్లమ్స్ తెచ్చుకోకూడదు. కాబట్టి ఇది అందరికీ తెలియాలి. ఇలాంటి ఒక సంఘటనలు జరిగి ఉన్నాయి, చాలా ఉన్నాయండి ఎగ్జాంపుల్స్. మునుముందు వీడియోస్లో చేసుకుందాంలేండి. ఎందుకంటే ఇలాంటివన్నీ అవేర్నెస్ అండి. ఇప్పుడున్న రోజుల్లో బంగారం విపరీతంగా పెరిగిపోయింది, ఇది కూడా ఒక ఆస్తి. ఇలాంటి చీటింగ్స్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు. సో రకరకాలుగా మోసం జరుగుతోంది బంగారం మీద మాత్రం. అది ఏ ఏ సిచ్యువేషన్లో ఎలా ఎలా జరగచ్చు అనేది ఇది ఉదాహరణగా ఒక చిన్న స్టోరీ మాత్రమే, ఇది నిజంగా జరిగింది. ఇలాంటి బోలెడు ఉన్నాయండి నా ఎక్స్పీరియన్స్తోనే, అవి కూడా చెప్తాను. అందుకే సో మీకు ఒక అవేర్నెస్ రావాలి, అందరూ తెలుసుకోవాలి. తెలియని విషయాలు, చిన్నపిల్లలు ఉంటారు మనకన్నా, ఇంకా అంత అనుభవం ఉండదు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు, బంధువులు ఎవరైనా అడుగుతూ ఉంటారు. సో కొంచెం అమాయకంగా కనపడ్డామంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ప్లాన్ చేస్తారు, మనం చెప్పలేము ఎవరు ఏంటి అనేది. సో మనం జాగ్రత్త పడి ముందుగా ఇలాంటి విషయాలు తెలుసుకుంటే మును ముందు జరగకుండా మన లైఫ్లో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు, మనకి ఎదురైనప్పుడు ఇలాంటి సమస్యని ఎట్లా మనం తెలివిగా బయటపడవచ్చు అనేదానికి ఈ వీడియో చేశాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ ఇచ్చి మీరు సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని రోజు మన ఛానల్ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.